హాయ్ అండి, welcome to our channel. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రోజు బంగారం తగ్గిందా లేదా పెరిగిందా అనే వివరాలు తెలుసుకునే ముందు ప్లీజ్ మా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
ఈరోజు వెండి ధరలు: ఒక కేజీ వెండి ధర ఒక కిలో వెండి ధరపై 5,000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 2,70,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రాము వెండి ధర 270 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం ధరలు: 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై 7,000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,41,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధరపై 5,600 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,12,880 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 14,110 రూపాయలుగా సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై 7,600 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,53,930 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధరపై 6,080 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,23,144 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 15,393 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.